ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
రాక్షస పాలనని ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద ఖచ్చితంగా మనం యుద్ధం చేయాల్సిందే. చేసి ఆయన చెప్పినటువంటి మాయ మాటల్ని తిప్పి కొట్టాల్సిందే. లేని పక్షంలో మళ్ళా ఆంధ్ర రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతుందో ఒక భయాందోళనలోనే మనం అంతా కూడా కూటమిగా ఏర్పాటయ్యాం. ఖచ్చితంగా ఈసారి మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు ఏదైతే కలయిక ఉందో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి అవుతారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. వారికి తమ్ముడుగా అన్నిట్లో కూడా కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఏకాభిప్రాయం, ఏకభావజాలంతో రేపు ఎలక్షన్లో గెలిపే ధ్యేయంగా, గెలిపే లక్ష్యంగా మన అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారిని మీ అక్కగా, చెల్లిగా నన్ను పాడేరు నియోజకవర్గంలో ఖచ్చితంగా నాకు పూర్తి నమ్మకం ఉంది, సక్సెస్ అవుతాం, అవుతున్నాం. రేపు సక్సెస్ అయి మన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోబోతున్నాం.